ఐపీఎల్లో ప్రతి జట్టుకు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ముఖ్యంగా లీగ్లో most successful team Mumbai Indians, Chennai Super Kings, Royal Challengers Bengaluru వంటి టీమ్స్ కు ఫ్యాన్ బేస్ మామూలుగా ఉండదు. కానీ ఎప్పటికప్పుడు కొన్ని జట్ల ఫ్యాన్ ఫాలోయింగ్ పెరుగుతూనే ఉంటుంది. కానీ చెన్నై సూపర్ కింగ్స్ ఫాలోయింగ్ వేరే లెవెల్ అని చెప్పాలి. తమ జట్టు కోసం ఏమైనా చేస్తారు. మ్యాచ్లు చూసేందుకు ఎంత దూరమైనా వెళ్తారు. ఇక ధోని బ్యాటింగ్ చూడడం కోసం ఎలాంటి రిస్క్ అయినా తీసుకుంటారు. అందుకే చెన్నై తన రెండో ఇంటిగా మారిందని ధోని ఇప్పటికే చాలాసార్లు చెప్పాడు. తలా అంటూ అభిమానులు ముద్దుగా పిలుచుకునే ధోనిని చూసేందుకు ఫ్యాన్స్ ఎగబడుతూ ఉంటారు. ఆ జట్టు మ్యాచ్ ఉందంటే స్టేడియంలో మొత్తం ఎల్లోమయమవుతుంది. చెన్నైలోనే కాదు, దేశంలో ఇతర ఏ స్టేడియంలో మ్యాచ్ జరిగినా ఇదే పరిస్థితి ఉంటుంది. ఆ జట్టుకు డైహార్డ్ ఫ్యాన్స్ ఎక్కువ. ఇక సోషల్ మీడియాలోనూ సిఎస్కే ఫ్యాన్ బలం ఎక్కువే. తాజాగా ఆ జట్టు ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ పరంగా కొత్త రికార్డ్ సృష్టించింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు ఆరంభానికి ముందే హిస్టరీ క్రియేట్ చేసింది. ఇన్స్టాగ్రామ్లో ఆ టీం ఫాలోవర్స్ సంఖ్య పదిహేడు మిలియన్లు దాటింది. పదిహేడు మిలియన్ల ఫాలోవర్స్ ను సంపాదించిన ఫస్ట్ ఐపీఎల్ టీమ్గా సిఎస్కే నిలిచింది. మిగతా ఫ్రాంచైజ్లన్నీ ఫ్యాన్స్ ఫాలోయింగ్ లో సిఎస్కే వెనుకే ఉన్నాయి. ఇన్స్టాగ్రామ్ మాత్రమే కాదు, ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లోనూ సిఎస్కే ఫాలోవర్ల సంఖ్య చూస్తే దిమ్మ తిరగాల్సిందే. ఫేస్బుక్ లో ఆ టీంకు పద్నాలుగు మిలియన్ల ఫాలోవర్లు ఉన్నారు. ఎక్స్ లో ఆ సంఖ్య పదకొండు మిలియన్లుగా ఉంది. ఇక కొత్త సీజన్ స్టార్ట్ అయిన తర్వాత సోషల్ మీడియాలో ఆ టీం ఫ్యాన్స్ సంఖ్య మరింత పెరిగే ఛాన్స్ ఉంది. ఇన్స్టాగ్రామ్ లో ఫాలోవర్స్ పరంగా చూస్తే సిఎస్కే తర్వాత ఆర్సీబీ రెండో స్థానంలో ఉంది. ఆ టీంకు పదహారు పాయింట్ నాలుగు మిలియన్ల ఫాలోవర్లు ఉన్నారు. ముంబై ఇండియన్స్ కు పదిహేను పాయింట్ నాలుగు మిలియన్ల ఫాలోవర్స్ ఉన్నారు. మిగతా ఏ ఫ్రాంచైజ్ కూడా ఫాలోవర్లలో పది మిలియన్ దాటలేదు. కేకేఆర్ కు ఆరు పాయింట్ ఏడు మిలియన్, రాజస్థాన్ రాయల్స్ కు నాలుగు పాయింట్ ఐదు మిలియన్, సన్ రైజర్స్ హైదరాబాద్ కు నాలుగు పాయింట్ ఐదు మిలియన్, గుజరాత్ టైటన్స్ కు నాలుగు పాయింట్ రెండు మిలియన్, ఢిల్లీ క్యాపిటల్స్ కు నాలుగు పాయింట్ ఒక మిలియన్, పంజాబ్ కింగ్స్ కు మూడు పాయింట్ నాలుగు మిలియన్, లక్నో సూపర్ జైంట్స్ కు మూడు పాయింట్ మూడు మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు.